తాజాగా kannappa సినిమాల్లో ప్రమోషన్లో భాగంగా పార్వతీదేవి పాత్రను మొదట కంగనా రనౌత్కి ఆఫర్ చేసినట్లు చెప్పుకొచ్చారు. ఇక సినిమా ఇండస్ట్రీలో కాజల్ అగర్వాల్ అడుగుపెట్టి రెండు దశాబ్దాలు కావస్తుంది. ఇప్పటి వరకు ఆమె అయితే ఎన్నో సూపర్ హిట్లు అందుకుంది. ఎంతో మంది సీనియర్ యంగ్ స్టార్ హీరోల సినిమాల్లో కూడా నటించింది. ఇక హీరోయిన్ గా స్టార్ హీరోల సినిమాల్లో నటించిన కాజల్ లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో కూడా నటించిన విషయం అయితే తెలిసిందే. కరోనా సమయంలో పెళ్లి చేసుకొని ఇప్పుడు తల్లిగా కూడా మారిన కాజల్ అగర్వాల్ గతంలో మాదిరిగానే బిజీగా సినిమా ఆఫర్లు అయితే దక్కించుకోలేకపోతుంది. పెళ్లి తర్వాత కూడా హీరోయిన్ గా బిజీగా ఉండాలని కోరుకున్న కాజల్ అగర్వాల్కి అది సాధ్యమైతే కావడం లేదు. అరుదుగా మాత్రమే సినిమాల్లో ఆఫర్లు వస్తున్నాయి. ఇక కొన్ని సినిమాల్లో పెద్దగా ప్రాముఖ్యత లేని ఆఫర్లు వస్తున్నాయి. కొన్ని క్రేజీ సినిమాల్లో మెయిన్ లీడ్గా కాకుండా సపోర్టింగ్ రోల్స్లో నటించే అవకాశాలు అయితే వస్తున్నాయి. ఇక సాధారణంగా హీరోయిన్స్ దశాబ్దం కాలం కంటే ఎక్కువ సినిమాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ కాజల్ అగర్వాల్ దాదాపు పదిహేనేళ్ల పాటు బిజీగా సినిమాలు చేసింది. ఈ మధ్య కాలంలో ఆమె జోరు తగ్గింది. అయితే ఈమెకున్న క్రేజ్ నేపథ్యంలో పెద్ద సినిమాల్లో చిన్న పాత్రల్లో నటించే అవకాశాలు అయితే దక్కుతున్నాయి. కనుక వచ్చిన ఏ ఒక్క పాత్రను వదిలిపెట్టకుండా ప్రతి ఆఫర్ను సద్వినియోగం చేసుకునేందుకు గాను కాజల్ అగర్వాల్ చాలా ప్రయత్నాలే చేస్తుంది. ఇక తాజాగా కాజల్ అగర్వాల్ kannappa సినిమాలో నటించింది. manchu vishnu ప్రధాన పాత్రలో నటించిన ఈ భారీ బడ్జెట్ సినిమాలో కాజల్ అగర్వాల్ పార్వతీదేవి పాత్రలో అయితే నటించింది. ఇక kannappa సినిమా ప్రమోషన్స్ లో భాగంగా పార్వతీదేవి పాత్రను మొదట కంగనా రనౌత్కి ఆఫర్ చేసినట్లు చెప్పుకొచ్చారు. ఆమె సరిగ్గా అదే సమయంలో పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన కారణంగా kannappa సినిమాకు నో చెప్పిందట. ఇక పార్వతీదేవి పాత్రకు కంగనా అయితే బాగుండు అని భావిస్తున్న సమయంలో ఆమె నో చెప్పడంతో తప్పని పరిస్థితిలో కాజల్ అగర్వాల్ని తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక కాజల్ అగర్వాల్ పాత్ర కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటుంది. అయినా కూడా అత్యంత కీలకమైన పాత్రగా తెలుస్తోంది. మరి పార్వతీదేవి పాత్రకు ఉన్న ప్రాముఖ్యత నేపథ్యంలో కాజల్ అగర్వాల్ నటింపజేసినట్లు manchu vishnu ఒక సందర్భంలో చెప్పుకొచ్చారు. ఇక kannappa సినిమాలో ప్రమోషన్లో భాగంగా కాజల్ అగర్వాల్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను భవిష్యత్తులో దర్శకత్వం చేసే ఆలోచనలో ఉన్నట్లు పేర్కొంది. అంతేకాకుండా మంచి కథలను రెడీ చేస్తున్నట్లు చెప్పింది. ప్రస్తుతం తల్లిగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్లు పేర్కొంది. నటనపై ఆసక్తి ఉన్నప్పటికీ భవిష్యత్తులో దర్శకత్వం చేసే ఆలోచన ఉన్నట్టయితే చెప్పుకొచ్చారు. ఇక kannappa సినిమా తరహాలోనే ముఖ్యమైన పాత్రలో నటించే అవకాశాలు వస్తే నటించేందుకు సిద్ధమనే చెప్పుకొచ్చారు. హీరోయిన్ పాత్రలు మాత్రమే చేయాలి అనే పట్టింపు కాజల్ అగర్వాల్లో కనిపించడం లేదు. కనుక ఆమె సెకండ్ ఇన్నింగ్ మొదలు పెట్టినట్లే అని, ముందు ముందు ఆమె నుంచి మరిన్ని క్యారెక్టర్లు వచ్చే అవకాశం ఉందని అర్థమైపోతుంది.